ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సత్య. సత్య గారి వయసు వచ్చేసి 36 ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి 58 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ చాలా వైట్గా నైస్గా కనిపిస్తారండి. తను హైదరాబాదులో ఉంటానని చెప్పారండి. సత్య గారు రైల్వేలో జాబ్ చేస్తారంట. మంచి సాలరీ కూడా ఉందని చెప్పారు. తనకి పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుందంట. తన హస్బెండ్ గుండెపోటుతో మరణించారని చెప్పారు. అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్నాను అని చెప్పారు. అందుకే రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నానంటూ మాకు మెయిల్ చేశారు. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులు ఏం లేకున్నా పర్వాలేదంటున్నారు. మంచి మనసు ఉండి ప్రేమగా చూసుకుంటే చాలని చెప్తున్నారండి. కావాలంటే ఆ అబ్బాయికి 20 లక్షల కట్నం కూడా ఇస్తామని అంటున్నారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు కూడా లేదని చెప్తున్నారండి. తన తండ్రి గారు తన పేరు మీద హైదరాబాదులో 3 అపార్ట్మెంట్స్ రెంట్కి ఇచ్చారంట. తనకి ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. తనకి పిల్లలు ఉన్నా కూడా పర్వాలేదని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.